Karimnagar B J P జిల్లా శాఖ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి karimnagar పార్లమెంటు బండి సంజయ్ కుమార్ యాభై ఐదవ జన్మదినం సందర్భంగా karimnagarలోని స్థానిక గీతాభవన్ చౌరస్తాలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బుడిగే శోభక్క ప్రవీణ్ రావు, మాజీ మేయర్ సునీల్ రావు, మాజీ డిప్యూటీ మేయర్ రమేష్లతో పాటుగా పలువురు కేక్ కట్ చేశారు. అనంతరం మిఠాయిలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బండి సంజయ్ ఎంతో కష్టపడి ఈరోజు కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగారన్నారు. నిరంతరం పేదల కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా తెలంగాణ చౌక్లో భారతీయ జనతా పార్టీ karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు కేంద్ర మంత్రిగా ఇలా ఈ యొక్క karimnagar, ముఖ్యంగా karimnagar పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ పేద విద్యార్థుల కోసం నిన్న మొన్నటికి మొన్న ఒక పేద విద్యార్థులు ఇక్కడ రా దేశంలో ఏ పార్లమెంటు సభ్యుడు కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా చేయనటువంటి విధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో, హై స్కూల్లో చదివేటువంటి ప పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా సైకిల్ పంపిణీ కార్యక్రమం గతంలో జన్మదినం సందర్భంగా కూడా ఏదైతే హాస్పిటల్స్ కానీ, అంబులెన్స్లు కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ.
చిన్న స్థాయి కార్యకర్త నుంచి మరి ఈరోజు కేంద్రంలో మరి హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగిందంటే దాని వెనుక వారి యొక్క కృషి, పట్టుదల, ప్రజలకు సేవ చేయాలనే తపన, మరి ప్రజలకు సేవ చేయడంలో వారు చూపే ఆదర్శం ఎంతో గొప్పదిగా కనబడతా ఉన్నది. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా వారికి భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని ఏ విధంగానైతే karimnagar నగరాన్ని గతంలో అభివృద్ధి చేయడంలో వారి గొప్ప పాత్ర పోషించిండ్రో, అదేవిధంగా karimnagar పార్లమెంట్ మొత్తం పార్లమెంట్లో ఉన్న అన్ని స్థా అన్ని అంతా అన్ని సమస్యలను పరిష్కరించే విధంగా, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప శక్తిగా ఎదిగేందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు శక్తిని ప్రసాదించాలని చెప్పేసి అని మరి వారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మరి తెలంగాణలో ఒక గొప్ప శక్తిగా ఎదిగేందుకు కూడా మరి వారి భగవంతుడు శక్తిని ఇవ్వాలని చెప్పేసి అని కోరుకుంటూ అందరి పక్షాన కూడా వారికి జన్మదిన.
సహాయ మంత్రివర్యులు అన్న పెద్దలు karimnagar పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ అన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌక్లో కేకు కోసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఇన్వైట్ చేసిన జిల్లా అధ్యక్షుల వారికి, వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. బండి సంజయ్ అన్న గారు ఒక బడుగుల బిడ్డ. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా శోభక్క గాలన్న, అదేవిధంగా మా చొప్పదండి నియోజకవర్గ ప్రజల పక్షాన అన్నకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో.